Hi friends, welcome to my channel Tours and Travels by Madhavi. ఈరోజు మనము తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని నాగిరెడ్డిపల్లెలో ఉన్నటువంటి రమణేశ్వరం గోల్డెన్ శివ టెంపుల్ని దర్శించుకోబోతున్నాము. ఈ గుడిని శ్రీ రమణానంద మహర్షుల వారు స్థాపించారు. ఈ గుడిలో సహస్రలింగాలతో పాటు సహస్ర శ్రీ చక్రాలను కూడా స్థాపించారు. అంతేకాకుండా ఇక్కడ మూడు అడుగుల బంగారు శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఏ గుడిలో అయినా ఒక శివలింగం, దాని ఎదురుగా ఒక నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఈ గుడిలో ఎక్కడ చూసినా అంతా శివమయం, అన్ని శివలింగాలే కనిపిస్తూ ఉంటాయి. మీరు చూస్తున్నది ముఖద్వారము ముందరగా ఎన్ని శివలింగాలను ప్రతిష్ఠించారో చూడండి. ఇరువైపులా అన్ని శివలింగాలను ప్రతిష్ఠించారు. ఒక్కో శివలింగం ఒక్కో రకంగా ఉంటుంది. ఏ రెండు శివలింగాలు కూడా ఒకే రకంగా ఉండవు. ఇక్కడ మీరు చూసినట్లయితే అమ్మవారిని ప్రతిష్ఠించారు, శివునిని, కాలభైరవుడిని, అలా అన్ని లింగాలతో పాటు ఇతర దేవతామూర్తులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఎటు చూసినా శివమయం, ఎటు చూసినా లింగాలే. మొదటగా అన్ని శివలింగాలను కాలినడకన చూద్దామని అనుకున్నాము. కానీ ఇక్కడికి దగ్గరలోనే మనకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి temple మరియు స్వర్ణగిరి temple కూడా ఉన్నాయి. అన్నింటినీ ఒకే రోజు కవర్ చేయాలి అంటే ఈ గుడి మొత్తం మనం నడిచి తిరిగినా కూడా చూడలేము అనేసి ఇలా వ్యాన్ తీసుకొని వ్యాన్లో అన్ని శివలింగాలను చూస్తూ మొదలుపెట్టాము. మీరు చూస్తున్నది స్పర్శ శివలింగం, పక్కన చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి. తరువాత కాలభైరవ శివలింగం. ఇలా ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరును పెట్టుకుంటూ చాలా శివలింగాలను ప్రతిష్ఠించారు. ఎటుపక్క చూసినా శివలింగాలు. మనం చూస్తున్న ఈ శివలింగాలన్నీ కూడా ఋషిలింగాలు అని ప్రతిష్ఠింపబడ్డాయి. వీటన్నింటినీ మనము దూరం నుంచే చూడవలెను, లోపలికి వెళ్ళుటకు దారి లేదు. కాబట్టి ప్రతి ఋషిలింగాలను కూడా మనము ఈ విధంగా బయట నుంచి చూడవలసి ఉంటుంది. ఒక్కో లింగాన్ని ఇలా మనం చూసుకుంటూ పోతే రోజంతా కూడా ఇక్కడే సరిపోతుంది. ఎన్ని శివలింగాలు ఉన్నాయో చూడండి. ఏ ఒక్క శివలింగం కూడా ఇంకొక శివలింగం మాదిరిగా లేదు. ఇంత అద్భుతంగా ఇన్ని శివలింగాలను ఒకే చోట దర్శించుకోవడం అనేది చాలా అద్భుతంగా ఉంది.
ఈ శివలింగాలన్నింటినీ చూస్తూ ఉంటే లోపలికి వెళ్ళి అన్ని శివలింగాలను చూడాలి అని అనిపిస్తూ ఉంది. కాకపోతే వీటన్నింటికి తాళం వేసి ఉండడం ద్వారా బయట నుంచి మాత్రమే చూడవచ్చును. ఎంత చూసినను తనివి తీరదు. ఈ శివలింగాలన్నీ కూడా వ్యాన్లో తిరుగుతూ ఈ విధంగా ఒక్కో లింగానికి ఒక్కో పేరును పెట్టారు. అన్ని శివలింగాలను ఇలా చూసుకుంటూ ఒకసారి మనం వ్యాన్లో చూసిన తరువాత కొంత దూరం వెళ్ళిన తరువాత అక్కడ కాలినడకన కూడా కొన్ని శివలింగాలు ఉన్నాయి. వాటిని కూడా చూద్దాము. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క చోట ఋషిలింగాలు అని రాశారు. కానీ ఋషిలింగాలు అని రాసిన దానితో పాటు వాటికి ఒక భిన్నమైన పేరును కూడా పెట్టారు. ఈ టెంపుల్కు రాకముందు రమణేశ్వరం temple అంటే అన్ని లింగాలే ఉంటాయి, కర్ణాటకలోని కోటి లింగాల మాదిరిగానే ఉంటుంది కదా అని అనుకున్నాము. కోటి లింగాల temple ఒక ఎత్తు అయితే ఈ రమణేశ్వరంలోని ఈ temple ఒక ప్రత్యేకత లింగాలను కలిగి ఉన్నది. ప్రతి చోట ఋషిలింగాలు అని రాశారు. ప్రతి ఒక్క చోట ఇరవై ఏడు ఇరవై ఏడు శివలింగాలు అని కూడా రాశారు. ఒకసారి అన్నింటినీ చూస్తూ నిదానంగా అన్ని శివలింగాలను చూసుకుంటూ ఇలా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈ గుడికి రావడానికి ప్రత్యేకంగా మమ్మల్ని ఆకర్షించినటువంటిది ఏమిటి అంటే ఇక్కడ ఒక బంగారు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అంతేకాకుండా సహస్రలింగాలతో పాటు సహస్ర శ్రీ చక్రాలని కూడా స్థాపించారని కూడా చెప్పారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లింగాలన్నీ కూడా నూట ఎనిమిది శివలింగాలు, వాటితో పాటు అరవై ఎనిమిది లేదా అరవై తొమ్మిది అరవై తొమ్మిది శ్రీచక్రాలు స్థాపించారంట ఇక్కడ. అలాగే ఇంకాస్త ముందుకు వెళ్తే అక్కడ కూడా శివలింగాలతో పాటు మరిన్ని శ్రీచక్రాలను కూడా ప్రతిష్ఠించారు. అన్నింటినీ మనం చూడవచ్చును. స్ఫటికలింగాభిషేకం కూడా ఇక్కడ ఉన్నది. ఇన్ని శివలింగాలను మరియు ఇన్ని శ్రీచక్రాలను ప్రతిష్ఠించి వాటిని ప్రతిరోజు శుభ్రపరుస్తూ వాటిని ఈ విధంగా మనకు కన్నుల విందుగా చూపించడానికి వాళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నానికి మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముందుకు సాగాము. ఇదంతా కూడా వ్యాన్లో చూస్తూ ఉన్నాము. ఇదంతా మనం గనక నడిచి చూసినట్లయితే కంప్లీట్గా ఒక రోజు పడుతుంది. కాబట్టి అందరూ వీలైతే ఏదైనా వాహనంలో ముందుగా చూసి తరువాత వీలున్నటువంటి శివలింగాలను కాలినడకలో మీరు చూస్తే గనక సంతృప్తి పడతారని తెలియజేస్తున్నాను.
ఈ శివలింగాలతో పాటు ద్వాదశ జ్యోతిర్లింగాల నమూనాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. మనం లోపలికి వెళ్తే కనుక ఒక్కొక్క ద్వాదశ జ్యోతిర్లింగం ఏ విధంగా ప్రతిష్ఠించారు అన్నది కూడా చూడవచ్చును. ఇదంతా కూడా మనల్ని వెహికల్లో చూపిస్తారు. వెహికల్లో అయితే మనకు మొత్తం temple అంతా కూడా కవర్ అవుతుంది. ఈ గుడిలో ప్రతి ఒక్క సన్నిధిలో కొన్ని కొన్ని శివలింగాలను ప్రతిష్ఠిస్తూ వచ్చారు. ఇంకా కొన్ని కొన్ని ప్లేస్లలో ఖాళీగా ఉన్నాయి, అక్కడ కూడా శివలింగాలను ప్రతిష్ఠిస్తూ ఉన్నారట. సో అన్ని శివలింగాలను ఈ విధంగా చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే ఇంకా కొన్ని శివలింగాలను ప్రతిష్ఠించేదానికి రెడీ చేశారు, వాటిని ఇంకా ప్రతిష్ఠించలేదు, అవి కూడా చూపిస్తూ ఉన్నారు. సరే, ఇవన్నింటినీ చూపిస్తున్నారు, ఇంతకీ బంగారు శివలింగం ఎక్కడా అని అనుకుంటున్నారా? ముందుగా శ్రీ చక్రాన్ని ఇక్కడ దర్శించుకొని మనము బంగారు శివలింగాన్ని కూడా చూద్దాము. ఇక్కడ అన్ని శ్రీ చక్రాలను కూడా అమ్మవారి సన్నిధిలో పెట్టారు. కొన్ని శివలింగాలు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఇక్కడ ఆరు అడుగుల శివలింగము, ఆరు అడుగుల అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. అంతేకాకుండా రెండు వందల విగ్రహాలను, దేవతా విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. మరియు సహస్రలింగాలను కూడా ఒకే లింగంలో ప్రతిష్టాపించారు. అది కూడా చూద్దాము.
ఈ వీడియోలో అక్కడక్కడ మీకు ఖాళీ స్థలం కనపడుతూ ఉంది. అది ఇంకా నిర్మాణంలో ఉంది కాబట్టి ఖాళీ స్థలం మనము చూడగలుగుతున్నాము. ఇక్కడంతా కూడా ఇంకా కొన్ని శివలింగాలను ప్రతిష్ఠింపజేసి వాటితో పాటు మరికొన్నింటిని ఇక్కడ నిర్మించాలని ఈ ఖాళీ స్థలాన్ని ఉంచారని చెప్పారు. కొన్ని శివలింగాలకు అన్ని కడ్డీలతో ఎవరు లోపలికి వెళ్లకుండా అన్ని పకడ్బందీగా చేశారు. మరికొన్నింటికి వీలుగా అందరూ చూసే విధంగా ఓపెన్గానే పెట్టారు. మేబీ ఇది కూడా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందని అనుకుంటున్నాను. వీటికి కడ్డీలు వేయలేదు కాబట్టి ఈ శివలింగాలన్నింటినీ కూడా చాలా దగ్గరగా చూడవచ్చును. ఈ శివలింగాలన్నింటినీ చూస్తూ ఉంటే లోపలికి వెళ్ళి ప్రతి ఒక్క శివలింగాన్ని టచ్ చేసి చూస్తూ ఎంతో ఆనందపడాలని అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. ఓన్లీ temple వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళేదానికి ఆస్కారంగా ఉంది. ఇంకా చాలా ప్లేస్లో ఖాళీగానే ఉంచారు. ఇదంతా కూడా ఇంకా కొన్ని శివలింగాలు నిర్మాణంలో చేయాలన్న ఆలోచనలో ఉన్నారట. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఆ కన్స్ట్రక్షన్లో ఉన్న temple పక్కన హైట్లో ఒక దేవుడిని, ఆ పక్కన ఒక శివలింగాన్ని ఉంచారు.
ఇప్పుడు మనము దుని ప్రదక్షిణ చేసేటటువంటి ప్రదేశానికి వచ్చాము. ఇక్కడ ఒక దుని ఉంది. దాని చుట్టూ చాలా శివలింగాలు, శివలింగాల పక్కన శ్రీచక్రాలు అన్నింటినీ అమర్చారు. ఈ లింగాలన్నింటినీ ఒక్కటొకటిగా చూస్తూ అక్కడ ఉన్నటువంటి నవధాన్యాలను తీసుకొని దుని చుట్టూ ఒకసారి లేదా మూడు సార్లు తిరిగి మన కోరికను చెప్పి ఆ నవధాన్యాలను ఆ దినిలో వేసి మన కోరికను చెప్పుకుంటే మన కోరిక నెరవేరుతుంది అని అక్కడి వారు చెబుతూ ఉంటారు. ముందుగా అన్ని శివలింగాలను నిదానంగా ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఇలా వెళ్ళాము. ఎన్ని శివలింగాలు ఉన్నాయో చూడండి. శివలింగాలు, వాటి పక్కన శ్రీచక్రాలు. అన్ని శివలింగాలను ఒక్క చోట అమర్చి మనకు చూపించడం ఒకటి ఎత్తు అయితే, వాటిని అదే విధంగా మెయింటైన్ చేయడం కూడా చాలా అద్భుతం. ఇటువంటి అద్భుతాన్ని మనకు వాళ్ళు ప్రసాదించారు. మొత్తానికైతే అన్ని శివలింగాలను చూసేసాము. దుని చుట్టూ ఉన్నటువంటి ఈ శివలింగాలను చూస్తూ దుని ప్రదక్షిణ కూడా చేసాము. ఇది దునిలో వేయవలసినటువంటి ప్లేస్. ఇక్కడ మనము నవధాన్యాలను తీసుకొని ఈ దుని చుట్టూ తిరిగి చివరిగా ఇక్కడికే వచ్చి ఆ నవధాన్యాలను ఇందులో వేస్తూ ఉంటారు. చూశారు కదా, ఇలా అందరూ ఆ దుని చుట్టూ తిరిగి ఆ నవధాన్యాలను లోపలికి వేసి మన కోరికను ఇక్కడ చెప్పుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని అక్కడ చెప్పారు. ఇంతేనండి. ఇప్పుడు మన దుని ప్రదక్షిణ అయిపోయింది. ఇక్కడే ఇంకొక ప్లేస్లోకి వెళ్ళి అక్కడ ఏముందో చూద్దాము. ఇప్పుడు మనము అమ్మవారిని మరియు సువర్ణలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఆ దర్శనమునకు దారి అని చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఆ విధంగా వెళ్ళి సువర్ణలింగాన్ని దర్శించుకుందాము. గుడి మొత్తాన్ని ఎంత చూసినా కూడా తనివి తీరనంతగా ఎటువైపు చూసినా అన్ని శివలింగాలే, అన్ని శ్రీచక్రాలే. వీటిలో ప్రత్యేకమైనది సువర్ణలింగం. ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళబోతున్నాము. ఇక్కడ మనం చూస్తున్నది బంగారు శివలింగం. ఈ బంగారు శివలింగం రెండు వందల యాభై కేజీలతో ప్రతిష్ఠించారు. ఈ శివలింగాన్ని దర్శించడానికి ఎంతో భాగ్యం కలిగి ఉండాలి. దర్శించడమే కాకుండా ఈ శివలింగానికి అభిషేకం చేసి చేయాలి అని అంటే మనకు కూడా అదృష్టం ఉండాలి. అన్ని వేళలా ఈ శివలింగానికి అభిషేకం చేయడానికి కుదరదు. అటువంటి అభిషేక భాగ్యం కలగడం చాలా అదృష్టం. పక్కనే చాలా శివలింగాలు, వాటితో పాటు శ్రీ చక్రాలని కూడా ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ వాటిని ఇంత చక్కగా వీళ్ళు మెయింటైన్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
మొత్తానికైతే ఎట్టకేలకు మనము బంగారు శివలింగాన్ని దర్శించుకోవడానికి వచ్చేసాము. ఇదేనండి మన రమణేశ్వరంలో ఉన్నటువంటి బంగారు శివలింగము. ఈ శివలింగాన్ని చాలా దగ్గర నుంచి చూసాము. చూడడమే కాదు, ఇక్కడ ఫోటో కూడా అలౌ చేస్తున్నారు. అందరూ ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకొని ఆ తర్వాత ఇక్కడే నిలబడి ఫోటోలు కూడా తీసుకుంటూ ఉన్నారు. వీలైతే ఇప్పుడే అందరూ ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. పార్ట్ టూలో ఈ స్వర్ణ దేవాలయంలో ఉన్నటువంటి మరిన్ని దేవతా విగ్రహాలతో పాటు ఇంకా కొన్ని అప్డేట్స్ని మీకు ఇవ్వబోతున్నాను. Thanks for watching my video.